నమస్తే అండి. ఈ నెల ఇరవై ఏడున మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వెళ్ళనున్నారు. కాలినడకన తిరుమలకు చేరుకోనున్నారు. అలాగే ఇరవై ఎనిమిదిన శ్రీవారిని దర్శించుకోనున్నారు. జగన్ పర్యటనను వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంపై వివాదం తలెత్తినటువంటి నేపథ్యంలో జగన్ పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. తిరుమలలో జగన్ డిక్లరేషన్పై సంతకం చేసిన తర్వాతే దర్శనం చేసుకోవాలనేటటువంటి డిమాండ్ను కూటమి నేతల నుంచి వస్తుంది. ఇదే ఇప్పుడు ఉద్రిక్త ఉద్రిక్తతకు దారితీస్తుంది. జగన్ పర్యటనను అడ్డుకుంటామని ఉమ్మడి చిత్తూరు జిల్లా టీడీపీ నాయకులు పిలుపునిచ్చారు. అయితే ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే తిరుమల శ్రీవారిని తమ నాయకుడు జ వైఎస్ జగన్ దర్శించుకునేలా చర్యలు తీసుకుంటామని వైసీపీ నేతలు తేల్చి చెబుతున్నారు. దీంతో వైఎస్ జగన్ పర్యటన ఉత్కంఠ రేపుతోంది. జగన్మోహన్ రెడ్డి స్వామి దర్శనం చేసుకునే పర్యటన కాబట్టి, స్వామివారి దర్శనం కాబట్టి ఇది సఫలీకృతం కావాలని, ఆ వెంకన్న స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుందని, విజయవంతం అవుతుందని వైసీపీ నేతలు భావిస్తున్నారు. అన్ని రకాలుగా సిద్ధమవుతున్నారు. ఒకవేళ ఎవరైనా అడ్డంకులు సృష్టిస్తే, ప్రయత్నం చేస్తే ధీటుగా ఎదుర్కొంటామని దాన్ని వైసీపీ నేతలు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. దానికి సంబంధించి వైసీపీ కార్యకర్తలు, నాయకులు భారీగా తిరుపతి, తిరుమల చేరుకునేటటువంటి అవకాశం ఉంది. కొండకు జగన్ కాలినడకన వెళ్లాలనుకోవడంలో ఆయనతో కలిసి అడుగులు వేయడానికి వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీగా వెళ్లే అవకాశం ఉంది. ఇందుకోసం పోలీసులు భారీ బందోబస్తు చర్యలు తీసుకుంటున్నారు. నమస్తే.